తెలంగాణ సాంప్రదాయాల్ని, తెలంగాణ గౌరవాన్ని తగ్గించే విధంగా ఈనాటి ప్రభుత్వం యొక్క చేష్టల్ని మీ ముందుంచడానికి ఈ అవకాశాన్ని తీసుకున్నామని మీకు తెలియజేస్తూ, నిన్నటి సంఘటన చాలా అవమానకరంగా అనిపించింది. విశ్వసుందరి పోటీలు హైదరాబాద్లో ఆతిథ్యం ఇస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినప్పుడు తెలంగాణ మహిళలతో పాటు ప్రపంచంలో ఉన్న మహిళలందరికీ కూడా గౌరవప్రదమైనటువంటి ఆతిథ్యాన్ని ఇస్తున్నందుకు ఒకరోజు సంతోషపడ్డా, ఆ తర్వాత వాళ్ళను సంతోషపెట్టడానికి, వచ్చిన అతిథులను సంతోషపెట్టడానికి ఈరోజు తెలంగాణ మహిళల చేత వాళ్ళ కాళ్ళు కడిగించడం అనేది నిజంగా కూడా తెలంగాణ మహిళా మనులకు అవమానకరమైనటువంటి విషయంగా నేను భావిస్తూ ఉన్నా. ఎట్లా తప్పవుతుందని అంటే అనొచ్చు. నేను ఒక్కటే మాట్లాడుతూ ఉన్నాను. ముఖ్యమంత్రి గారు, మీ రాష్ట్రానికి మీరు ఆతిథ్యం ఇస్తున్న విశ్వసుందరి మనులకు నిజంగా కూడా గొప్పగా గౌరవం ఇవ్వాలని మీరు అనుకున్నప్పుడు దానికి కూడా ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. వరంగల్ జిల్లాలో కూడా నిన్న రామప్ప దేవాలయం దగ్గర సాంప్రదాయాల దుస్తులు ధరించాలని చెప్పి వారికి చెప్పడం బాగానే ఉంది. వచ్చిన వాళ్ళు కూడా సాంప్రదాయ దుస్తులు ధరించి దేవాలయంలోకి అడుగుపెట్టినారు, బాగానే ఉంది. కానీ దానికంటే ముందు చేసిన పని ఏంటి? మీరు వరంగల్ జిల్లాలో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు కదా, ప్రోటోకాల్ ప్రకారం వారి చేత స్వాగతం పలికించి వారి చేత కాలు కడిగించుంటే బాగుండేదని మేము అనుకుంటా ఉన్నాం. వాళ్ళని ఎందుకు అగౌరవపరిచినారని అడుగుతున్నాం. సుందరీమణులను నిజంగా నువ్వు గొప్పగా గౌరవించాలనుకుంటే ఆ జిల్లాలో ఉన్న మహిళా మంత్రుల చేత కాలు కడిగించవలసింది ఉండే. అంటే ఈరోజు మహిళలను అగౌరవపరిచే విధంగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలకు గొప్ప గౌరవం దక్కుతుందనే మాట మనందరికీ తెలుసు. చాలా కుటుంబాలలో తండ్రులు కూడా ఆడపిల్లకు కాలు మొక్కుతారు, అన్నలు కూడా వాళ్ళకంటే వయసులో పెద్దవాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళు మొక్కుతారు. ఆడబిడ్డ ఆశీర్వాదం ఉంటే మంచిది అని చెప్పి మన తెలంగాణలో ఒక గొప్ప సాంప్రదాయం. ఉన్నా లేకపోయినా 5 సంవత్సరాలకోసారి కలిగిన దాంట్లోనే ఇన్ని బియ్యం పోసి ఆడపిల్ల ఆశీర్వాదం తీసుకుంటే మంచిదని చెప్పి ఒక గొప్ప సాంప్రదాయాన్ని, ఆడబిడ్డల్ని గౌరవించుకునే ఒక గొప్ప సాంప్రదాయాన్ని ఈ తెలంగాణ దేశమంతా చాటి చెప్పిన, ప్రపంచమంతా చాటి చెప్పిన విషయం, ఆ ఘనత తెలంగాణ రాష్ట్రానికి దక్కుతుంది. కానీ ఈరోజు తెలంగాణ మహిళలతోని విశ్వసుందరి పోటీల మీద పేరు మీద వాళ్ళ కాళ్ళు కడిగిచ్చే పరిస్థితి తీసుకురావడం నిజంగా కూడా చాలా బాధాకరం. ముఖ్యంగా ఓరుగల్లు జిల్లాలో రాణి రుద్రమదేవి పౌరుషాన్ని ఈరోజు తన అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఈ చర్య ఉండడం, ముఖ్యంగా వెనకటికి అటవీ ప్రాంతంలో ఉన్న మహిళల్ని హింస పెడుతున్నప్పుడు ఆ మహిళల్ని కాపాడడం కోసం సమ్మక్క సారలమ్మలు బయలుదేరి అప్పటి రాజులను పోరాడి చీల్చి చెండాడి వీర వనితల్లాగా పేరు తెచ్చుకుని ప్రపంచమంతా కొలిసే విధంగా సారలమ్మ సమ్మక్కల ఈరోజు అక్కడ వేదికల్ని ఏర్పాటు చేసుకొని మనం కొలుస్తూ ఉంటాం. అంత గొప్ప సాంప్రదాయం ఆ గడ్డ మీద ఉంటే అదే గడ్డ మీద అక్కడ పుట్టిన ఆడపిల్లలతోని కాలు కడిగించడం నిజంగా కూడా దురదృష్టకరమని మేము చెప్తాం. మరి తెలంగాణ ముఖ్యంగా ఓరుగల్లు ప్రాంతానికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చిన రాణి రుద్రమాదేవి, అదేవిధంగా సమ్మక్క సారలమ్మల అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఈ చర్య ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పినారు. నేను ఒక్కటే మాట ఈరోజు అడగదలుచుకున్నాను, ఇగో మీకు చూపిస్తా ఉన్నాను కాళ్ళు కడిగించిన ఫోటోలు. ఇంకా ఇందిరా మంత్రులు కడిగి ఉంటే ఇంకా గొప్పగా ప్రపంచమంతా చూసేది కదా, బాగా క్రెడిట్ వచ్చేది రేవంత్ రెడ్డి గారికి. అరే మహిళా మంత్రులు కడిగిర్రు కాళ్ళు అని చెప్పేసి ఇంకా గొప్పగా చాలా బాగా అనిపించేది. ఇంకా ఇది స్పష్టంగా ఉంది చూడండి, స్తంభాలు పెట్టి ఆ వెండి చెంబులకు పూత పోయించి వాళ్ళ కాళ్ళ మీద నీళ్లు పోసి కడిగి టవాలతో తుడుస్తూ, ఏంది ఇది బతుకమ్మ ఆట ఆడిచ్చిర్రు. చీరగట్టుడు కాదు, బతుకమ్మ ఆడేటప్పుడు చెప్పులు వదిలిపెట్టాలని కూడా నేర్పాలి. బతుకమ్మ అంటే మా ఆడపడుచులకు గౌరమ్మ, మా ఆడపడుచులకు గౌరమ్మ. అమ్మవారిని మేము పూజిస్తాం. 9 రోజుల పాటు బతుకమ్మను పేర్చుకుని సుమంగలిగా ఉంచు, నా భర్త ఆయురారోగ్యాలు బాగుండేలాగా చూడని చెప్పి మన హిందూ సాంప్రదాయం ప్రకారం బతుకమ్మ పండుగని గొప్పగా ఘనంగా జరుపుకుంటాం. ఈ సందర్భంలో మా పండుగలను, మా సాంప్రదాయాలను మరి ఏం రాక్షస పుట్టుక పుట్టిండో అర్థం కాదు ఈ రేవంత్ రెడ్డి.
నాకు ఒక ఏది పురాణ కథ యాదకొస్తుంది. వెనకటికి ఓ రాక్షసుడు తపస్సు చేసిండట, బాగా తపస్సు చేస్తుండట. ఇక శివుడికేమో ఊకనే దయగల గుణమే, వెంటనే ప్రత్యక్షమైపోయి ఎందుకయ్యా ఇంతగానం తపస్సు చేస్తున్నావు నా గురించి, ఇన్ని బాధలు పడుతున్నావు అని తెలంగాణ ప్రజలు ఎట్లయితే వరం ఇచ్చిరో అట్లా శివుడు కూడా ఆ రాక్షసునికి ఏం వరం కావాలనో కోరుకో అన్నాడట. ఆ రాక్షసుడు ఏం కోరుకున్నాడు? నేను ఎవ్వరి చేయి మీద తలపెట్టినా వాళ్ళు భస్మం అయిపోవాలని కోరుకున్నాడు. వెంటనే శివుడు బోలాశంకరుడు కాబట్టి తెలంగాణ ప్రజల లెక్కనే ఆయన కూడా వెంటనే వరం ఇచ్చేసిండు. ఇప్పుడు ఈయనకి ఏమనిపించింది భస్మాసురునికి? నేను ఎవ్వరి తల మీద పెట్టినా నా చేయి పెట్టినా వాళ్ళు భస్మం అయిపోతారంటే ముందు నీ తల మీద పెట్టి చూస్తానన్నాడట. ఇలా ఇక్కడ రేవంత్ రెడ్డి గారి పరిస్థితి కూడా గట్లే కనిపిస్తూ ఉంది. ప్రజలు ఆదరించి ఏదో గొప్పగా చేశాడు అనుకోని రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు నా పవర్ పనిచేస్తా లేదా చూస్తా అని మరి ఈరోజు ప్రజల నెత్తి మీదనే చేయబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ రేవంత్ రెడ్డి గారి చర్యలు, వీరి నిర్ణయాలు చూస్తూ ఉంటే భస్మాసుర కథ గుర్తురాక తప్పదు. ఇక తప్పని పరిస్థితిలో శంకరుడు, బోలా శంకరుడు పరుగో పరుగు పరుగో పరుగు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే విష్ణుమూర్తి మోహిని రూపం ఎత్తి భస్మాసురుని ఆయన హస్తాన్ని ఆయన తల మీదే పెట్టించి భస్మం చేసిన సంగతి మన అందరికీ తెలుసు. అలాంటి రోజు తొందరలో రాబోతుందని మేము ఆశిస్తూ ఉన్నాం. ఆడపిల్లల ఉసురు పోసుకుంటే తప్పకుండా ఇట్లాంటి శిక్ష తప్పదు, తప్పదు, తప్పదు. ఇది మంచి పద్ధతి కూడా కాదు. అనేక విషయాల్లో అవమానం జరిగినా, ఇబ్బందులు పెట్టినా, మోసం చేసినా తెలంగాణ మహిళలు ఓర్చుకున్నప్పటికీ ఇది మంచి పద్ధతి కాదు. సరే, మనుషుల పట్ల నీ రాక్షసత్వం బాగానే ఉంది, కానీ దేవతల పట్ల కూడా ఇట్లాంటి చర్యలు చూస్తూ ఉంటే బాధాకరంగా ఉంది. సరస్వతి నదిలో పుష్కరాలు బాగుంది. నదులన్నిటికీ కూడా అమ్మవార్ల పేర్లే ఉంటాయి, మనందరికీ తెలుసు. అట్లాంటి పుష్కర ఘాట్ల దగ్గర కూడా ముఖ్యమంత్రి వారి సతీమణి కాళ్ళ వద్ద అమ్మవారి ఫోటోలు. మనుషుల పట్ల మీకు ఎట్లాగూ గౌరవం లేదు, దేవుడి పట్ల భక్తి లేదు, దేవుళ్ళను పూజించే తత్వము లేదు. ఈయన డైలాగు ఒకసారి విన నేను. గుళ్ళో దేవుడు ఉండాలన్నట, గుండెల్లో భక్తి ఉండాలన్నట. మరి ఎక్కడుంది నీ భక్తి? నీ డైలాగ్ ఎటువాయే తెలియదా? మనుషులందరికీ తెలుసు దేవుడు గుళ్ళో ఉండాలి, దేవుడి పైన భక్తి గుండెల్లో ఉండాలని మనుషులందరికీ తెలుసు. మరి నువ్వు ఎక్కడ పెట్టుకుంటున్నావు దేవుళ్ళను? నీ కాళ్ళ కాడ పెట్టుకుంటున్నావు దేవుళ్ళను. ఇంత అహంకారం ఎందుకు మీకు? మీకు ఎందుకు ఇంత అహంకారం? దేవుళ్ళను కూడా కాళ్ళ కాడ పెట్టుకునేంత అహంకారం వచ్చిందా మీకు? నిజమే. మరి ఈ ప్రజలు నమ్మి నీకు అధికారం ఇస్తే నువ్వు ఈరోజు ఏ విధంగా నడుచుకుంటున్నావు అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా కాలం దగ్గర పడ్డదని నేను అనుకుంటా ఉన్నా. దేవుళ్ళ తెరువు పోయినావు, ప్రమాణాలు చేసినావు, అబద్ధాలు ఆడినావు, దేవుళ్ళని మోసం చేసినావు. ఈరోజు ఆడబిడ్డల తెరువు వచ్చినావు, ఆడబిడ్డలు కూడా భరితంగా అవమానిస్తూ ఉన్నావు. నువ్వు బతుకమ్మ చీర ఇయ్యకుండా ఇయ్యకపోతివి, 500 రూపాయలు ఇస్తాను అది ఇయ్యకుంటే ఇయ్యకపోతివి. నాకు రేపు ఓటేయండి అధికారంలోకి వచ్చినాక ప్రతి నెల 2500 మీ ఖాతాలో వేస్తా అని మోసం చేస్తేవి. 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ ఇస్తా అని చెప్పి మోసం చేస్తేవి. ఇవన్నీ మేము మర్చిపోయినాం, ఇక నీతో కాదనుకున్నాం. అప్పులు అప్పులు అంటున్నావు, చేతులు ఎత్తేసినావు, ఇక నీతో కాదనుకుని వదిలేసినాం. కానీ ఏంది ఇది? ఏమి దుశ్చర్య? ఎవరి కోసం ఇది? ఏదో ఈ తెలంగాణ అభివృద్ధి చేయాలి, పెట్టుబడులు రావాలి, తెలంగాణను గొప్పగా తీర్చిదిద్దాలనే ఆశయంతో గతంలో కేటీఆర్ గారు, మాజీ మంత్రివర్యులు హైదరాబాద్లో ఈ ఫార్ములా రేస్ తీసుకొచ్చినారు. దానివల్ల 700 కోట్ల పెట్టుబడి రాబట్టగలిగినారు. దాన్ని కూడా అపసోపాలు చేసి వారిని అపహాస్యం చేసే పని చేసినారు. 40 కోట్లు ఖర్చు పెట్టినంత మాత్రాన వారి మీద ఎన్నో అబండాలు వేసినారు మీరు. ఆఖరికి ఈడీ కేసు దాకా కూడా తీసుకుపోయినారు. మరి ఈరోజు 200 కోట్లు ఖర్చు పెట్టి మరి విశ్వసుందరి పోటీలు హైదరాబాద్ని వేదికగా చేయడానికి గల కారణాలు ఏంటి? దీనివల్ల ఈ ప్రభుత్వానికి వచ్చే లాభం ఏంటి? ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏంటి అని నేను అడుగుతున్నాను. ఏం ఒరగబెడదామని చెప్పి తీసుకొచ్చినారు అని అడుగుతున్నాను. ఈరోజు ఇంకో మాట కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఇందిరమ్మను, ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ గారిని కర్ణాటకలోని పూరి జగన్నాథ్ దేవాలయంలోకి అడుగు పెట్టనివ్వలేదు. ఎందుకు అడుగు పెట్టనీయలేదు? మీ అందరికీ చరిత్ర తెలిసే ఉండుంటుంది. ఈరోజు బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా, కాందానికి అయిన దానికి గాయ గాయ చేస్తుంటారు కదా, ఎటుపోయింది మీ సోయి? ఇప్పుడు తెలుస్తలేదా మీకు? ప్రపంచం నుంచి ఎక్కడెక్కడి నుంచో వేరే దేశాల నుంచి వచ్చి మన దేవాలయాల్లో వాళ్ళు అడుగు పెడతా ఉంటే ఈరోజు ఎందుకు మీరు మాట్లాడతలేరని బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నాను. స్వయంగా ఈ దేశపు ప్రధానమంత్రి స్వర్గీయులు ఇందిరాగాంధీ గారు గురువాయూర్ టెంపుల్కి వెళ్తే వారిని అడ్డుకున్నారు. ఎందుకు అడ్డుకున్నారు? వారు నార్త్ ఇండియన్ బ్రాహ్మణ్ అయినప్పటికీ కూడా ఒక ముస్లిం మతస్థుని పెళ్లి చేసుకున్నారనే ఉద్దేశంతో మీరు మా మతానికి సంబంధించిన వాళ్ళు కాదని చెప్పి రానియలేదు. అంతెందుకు, నేషనల్ అవార్డ్స్, ఫిలింఫేర్ అవార్డ్స్ తీసుకున్న యేసుదాస్ గారు, నిత్యం భక్తి గీతాలు పాడే యేసుదాస్ గారు స్వయంగా వారు శబరిమలకి ప్రతి సంవత్సరం కూడా మరి మాలధారణ చేసి అక్కడికి వెళ్తుంటారు. వారిని కూడా గురువాయూర్ టెంపుల్కి అనుమతి ఇవ్వలే, అందులో ప్రవేశానికి అనుమతి ఇవ్వలే.
మరి ఎటుపోయింది బీజేపీ నాయకుల సోయి అని అడుగుతున్నాను. మీరు ఎందుకు స్పందిస్తలేరని అడుగుతా ఉన్నాను. ఈరోజు మన సాంప్రదాయాల్ని పక్కకు పెట్టి మన పండుగల్ని అవమానిస్తూ, మన సాంప్రదాయాలను అవమానిస్తూ, మన మహిళల్ని అగౌరవపరుస్తూ, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళ కాళ్ళ మీద బయట చేస్తున్న మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలంటే ఎందుకు బీజేపీ నా పార్టీ నాయకులు మాట్లాడతలేరని నేను అడుగుతున్నాను. రేవంత్ రెడ్డి గారి దుశ్చర్య మీద ఈరోజు దేవతల్ని కాళ్ళ కాడ పెట్టుకున్న రేవంత్ రెడ్డి గారి మీద మీరు ఎందుకు కామెంట్ చేస్తలేరని అడుగుతా ఉన్నాను. అయిన దానికి కాని దానికి ఓ గాయం లేస్తారు కదా. ఇక్కడ మన హైదరాబాద్లో చేరువలో ఉంటారు, వారి పేరేంది, రాజాసింగ్, బీజేపీ నాయకుడు. ఎందుకు ఏమైంది మీకు? ఏమైనా చాక్లెట్లు పంచిపెట్టిరా? నోట్లలో చాక్లెట్లు ఉన్నాయా? బెల్లం ఉందా? ఎందుకు మాట బెదులుతలేదు మీకు బీజేపీ నాయకులారా? మాట్లాడండి. ఇట్లాంటి విషయాలే కదా మనం మాట్లాడాల్సింది. జై శ్రీరామ్ కాదు, జై శ్రీరామ్తో పాటు మన దేవతల్ని, మన సాంప్రదాయాల్ని, మన పండుగల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. జై శ్రీరామ్ అన్నోళ్ళే దేశ పౌరులు, మిగతా వాళ్ళంతా కాదు అని మాట్లాడే మీరు ఈరోజు ఈ అగౌరవాన్ని మీరు ఎట్లా సహిస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు స్పందిస్తలేరు బీజేపీ నాయకులని నేను అడుగుతా ఉన్నాను. మీకు వాళ్ళకి ఏం అండర్స్టాండింగ్ ఉందని నేను అడుగుతా ఉన్నాను. దీన్ని ఖండిస్తా ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. మెప్మా సంస్థ ద్వారా స్ట్రీట్ వెండర్స్ అంటే పట్టణాలలో, మున్సిపాలిటీలలో ఎక్కడైనా సరే స్ట్రీట్ వెండర్స్ ఉంటారు. అంటే రోడ్ల మీద బండ్లు పెట్టుకోనో లేకపోతే చిన్న చిన్న డబ్బాలు వేసుకోనో బతుకుదెరువు కొనసాగిస్తున్న వాళ్ళకి మెప్మా ద్వారా వాళ్ళకి ఆర్థిక సాయం, అంటే ఆర్థికంగా సాయం చేసే పరిస్థితి కూడా ప్రభుత్వంలో ఉంది. అట్లాంటి వ్యవస్థ ఉంది. మెప్మా ద్వారా మొదలు ఒక 10,000 అప్పుగా ఇచ్చి వాళ్ళు సక్రమంగా జీరో వడ్డీ సక్రమంగా వాళ్ళు దాన్ని చెల్లిస్తే మళ్ళీ 20,000, మళ్ళీ 40,000, ఈ విధంగా వాళ్ళ ఉపాధి అవకాశాలను మెరుగుపరచుకోవడానికి మెప్మా ద్వారా వాళ్ళకు ఆర్థిక సాయం అందించే ఒక మంచి వెసులుబాటు మన దగ్గర ఉంది. అట్లాంటి ఆర్థిక సాయం చేసేది పోయి వాళ్ళ బతుకును భారం చేస్తూ వాళ్ళ బతుకు మీద బండను వేసిండ్రు ఈరోజు మీరు. వరంగల్ జిల్లాలో సుందరిమణులు పర్యటించినంత మాత్రాన ఈరోజు స్ట్రీట్ వెండర్స్ మీద మీ కసి ఏంది, మీ కక్ష ఏంది? ఎందుకు వాళ్ళ పొట్టగొట్టినారు? ఎందుకు వాళ్ళ కడుపు మీద కొడుతున్నారు? ఇది మంచి పద్ధత, మంచి సాంప్రదాయం అని అడుగుతున్నాం మేము. వెంటనే వాళ్ళకి జీవనోపాధి కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మహిళలకు క్షమాపణ చెప్పాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఆడపిల్లల ఉసురు తాకితే నీకు మంచిది కాదు. ఒకనాడు నిన్ను జైలుకు పంపిస్తే నీ బిడ్డ శాపనార్థాలు పెట్టింది, నీ భార్య శాపనార్థాలు పెట్టింది.
మరి నీ ఇంట్లో నీ బిడ్డకు వచ్చిన బాధ ఈరోజు తెలంగాణ మహిళకు వస్తే నీ బిడ్డ తీరు తెలంగాణ మహిళ తీరు అని అడుగుతా ఉన్నాను. వ్యక్తిగత విషయాలు మాట్లాడొద్దు, కానీ నువ్వు చేస్తున్న విషయాలకు తప్పనిసరి పరిస్థితిలో మాట్లాడాల్సిన మరి పరిస్థితి ఏర్పడతా ఉంది. ప్రజలు దలిస్తే మీరు కుర్చెక్కిరు, ప్రజల బాగోగులు చూసుకోకపోతే మాత్రం తొందరలోనే మీ కుర్చీని మరి లాగేసే ప్రయత్నం ప్రజలే చేస్తారు. ఎవరో వచ్చి ఎక్కడి నుంచి వచ్చేయాల్సిన పని లేదు. ఈరోజు దేవుళ్ళను అవమానించుకుంటూ, మహిళలను అవమానించుకుంటూ, నేనేదో సాధించేసిన అని గొప్పగా మరి విర్రవీగుతున్న రేవంత్ రెడ్డి గారికి తప్పకుండా తొందరలోనే గుణపాఠం జరుగుతుందని చెప్పి మేము భావిస్తూ, తప్పకుండా క్షమాపణ మహిళలకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.